స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతులకు పాత్రుడ, సర్వోన్నతుడా, నీకు వందనములు. ఈ ఉదయకాల సమయం ప్రభువా, నీ పాద సన్నిధికి తండ్రి దేవా అబ్బా అని నీ మీ వద్దకు వస్తుండగా ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. తండ్రి నాయన యేసయ్య, మా ప్రార్థన యందు చెవి యొగ్గి ప్రభువా, మాకు ఉత్తరం అనుగ్రహించమని ప్రభువా, వాక్యమందు పాటల యందు ప్రభువా మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము మాప నలిగి వేలాడితివి. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము మాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుమన్నావు. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించమన్నావు.
నీవు నన్ను ఎన్నుకొంటివి నీ కొరకే నీ కృపలో. నీవు నన్ను ఎన్నుకొంటివి నీ కొరకే నీ కృపలో. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా. అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
ఈ ఉదయకాల సమయం పరిశుద్ధ గ్రంథంలోంచి మనం రెండు రోజుల నుంచి ప్రేమ సంతోషం గురించి చెప్పుకున్నాము. అయితే ఆత్మ ఫలాల్లోని ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయ, మంచితనము, విశ్వాసము ఆత్మఫలాలండి. ఆత్మఫలాల్లోంచి ప్రేమ, సంతోషము గురించి చెప్పుకుందాము. అయితే ఈరోజు సమాధానము సమాధానం గురించి కొన్ని రెఫరెన్స్లు తీసుకొని చదువుకుందాము. కొత్త నిబంధనలోని సమాధానము గురించి ఫిలిప్పీయులు రాసిన నాలుగు ఏడులో, అప్పుడు సమస్త జ్ఞానులకు మించిన దేవుడు సమాధానము క్రీస్తునందు మీ హృదయమునకును మీ తలంపునకు కావలై ఉండును. అలాగే యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో సమాధానం మీకు విడిచి వెళ్ళుచున్నాను, నా సమాధానం నీకు అనుగ్రహించున్నాను, మీ హృదయమును కలవరపడుకుని కలవరపడునీయుకుడి వెరవనీయుకుడి. దేవుడు సమాధానం కనపరిచి విడిచి వెళ్ళి ఉన్నారని సెలవిచ్చారు ఉన్నది ఇక్కడ. రోమియోలకు ఐదు ఒకటిలో కాబట్టి విశ్వాసం మూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము. సమాధానం గురించి ఎన్నో రిఫరెన్సులు ఉన్నాయండి. అట్లా బట్టి మనం ఒకసారి ఒక్కొక్కటిగా జ్ఞానించుకుందాము. మత్తయి ఐదు తొమ్మిదిలో కూడా సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అలాగే రోమియోలకు రాసిన పద్నాలుగు పదిహేడులో కూడా దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానము పరిశుద్ధాత్మందలి ఆనందమై ఉన్నది.
సమాధానము పరిశుద్ధాత్మ సం ఆనందమై ఉన్నదట. కొలస్సీయులకు రాసిన మూడు పదిహేనులో కూడా క్రీస్తు సమాధానము మీ హృదయంలో ఏలు ఏలుచుండనీయుడి, ఇందుకే కొరకు ఇందుకొరకే మీకు ఒక శరీరముగా పిలువబడి పిలువబడితిరి. మూడు పదహారులో కూడా సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధముగాను మీకు సమాధానమును అనుగ్రహించును గాక. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ప్రేమ, సంతోషము, సమాధానము అనుగ్రహించి వెళ్ళి ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పన్నెండు పద్నాలుగులో కూడా అందరి అందరితోనూ సమాధానముగా ఉండుటకును పరిశుద్ధాత్మ కలిగి ఉండుటకును ప్రయత్నించుడి. అలాగా మనకి రోమియోలకి పన్నెండు పద్దెనిమిదిలో కూడా సౌఖ్యమైతే మీ చేతనైనంత వరకు అందరితో సమాధానముగా ఉండండి. ఇవన్నీ కొత్త నిబంధనలో రిఫరెన్స్లు అండి. అలాగే పాత నిబంధనలో కూడా చాలా రిఫరెన్స్లు ఉన్నాయి సమాధానం గురించి. కొన్ని కూడా అవి కూడా జ్ఞానించుకుందాము. యెషయా ఇరవై ఆరు మూడు, ఎవని మనసు నీ మీద ఆనుకున్నో వారిని నీవు పూర్ణ సమాధానం గలవారిగా కాపాడుదువు. కీర్తనలు నూట పంతొమ్మిది నూట అరవై ఐదు, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి మహాసమాధానము కలుగును కలదు, వారి తూలిపడుటకు కారణమేమీ లేదు. అలాగే కీర్తనలు ముప్పై నాలుగు పద్నాలుగు, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెతికి దాన్ని వెంటాడుము. ఇంకా చాలా ఉన్నాయండి ఇలాగ పరిశుద్ధ గ్రంథంలో సమాధానం గురించి. యెషయా తొమ్మిది ఆరులో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయనకు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టబడును. పేరు పెట్టి ఉన్నారండి. సమాధానకర్తయగు అధిపతి అని పిలువబడి ఉన్నారు. అలాగే సంఖ్యాకాండం ఆరు ఇరవై ఆరులో కూడా యెహోవా నీ మీద తన ముఖకాంతిని ప్రకాశింపజేసి మీకు సమాధానం అనుగ్రహించును గాక. దేవుడు ముఖక్రాంతిని మనకి కలుగజేసి మనకు సమాధానం కలుగజేస్తారట. కీర్తన నాలుగు ఎనిమిదిలో కూడా యెహోవా నేను నెమ్మదితో పడుకొని నిద్రపోదును, నీవు మాత్రం నన్ను సురక్షితంగా నివసింపజేతువు.
నెమ్మదిగా, సమాధానముగా. అలాగే సామెతలు పదహారు ఏడు, ఒకని ప్రవర్తన యెహోవాకి ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను కూడా వానితో సమాధాన పడినట్లుగా చేయును. యెషయా యాభై నాలుగు పది, పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్రిల్లును నా కృప నిన్ను వీడిపోదు, నా సమాధాన నిబంధన తొలగిపోదు. లేమియా కాండం ఇరవై ఆరు ఆరులో, నేను మీ దేశమునకు సమాధానము కలుగజేసెదను, మీరు పడుకొనుగా మిమ్మల్ని ఎవరు భయపెట్టరు. యెషయా నలభై ఎనిమిది ఇరవై రెండు, దుష్టులకు సమాధానం ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు కృపను బట్టి మనకి సమాధానం ఏ విధముగా ఉంచుచున్నారో కొన్ని రెఫరెన్స్లు చూసుకున్నాం కదండి. దుష్టుల కట సమాధానం ఉండదట. దేవుని కలిగి ఉన్నాం కాబట్టి మనకి సమాధానం ఉంటుంది. యెహోవా నేను యెహోవాకి నేను నెమ్మదితో పడుకొని నిద్రపోదును, నీవు మాత్రము నన్ను సురక్షితంగా నివసింపజేతువు. దేవుడి కృపను బట్టి మనము సురక్షితంగా జీవించుటకు దేవుడు కేవలం తన ప్రేమని మనకి పంచి వెళ్ళి ఉన్నారు. అలాగే క్రీస్తు సమాధానం మీ హృదయములో ఏలుచుండనీయుడి, ఇందుకే కదా మీరు ఒకరినొ మీరొక్కరు ఒక్క శరీరంగా పిలువబడితిరి. సౌఖ్యమైతే మీ చేతనైనంత వరకు అందరితో సమాధానంగా ఉండండి. దేవుడి కృపను బట్టి మనము ప్రతి ఒక్కరితో సమాధానపడి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుకుంటా ప్రేమతో, సంతోషంతో, సమాధానముతో ఉండిన ఎడల దేవుడు మనకి సమస్త సహాయం ఏంటి, సమస్త కాపుదలేంటి అనుగ్రహింపబడుతుంది అనమాట. దేవుడు నచ్చినట్లుగా మనం ఉన్నాము అంటే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించి మనల్ని ఎంతగా ఇష్టపడతాడో దేవుడి పట్ల మనం కూడా అంత విధముగా ఉండే విధముగా, దేవుడు చేసిన వాగ్దానాలను అనుసరించే విధముగా, అందులో అలం అవలంబించే విధముగా మనం జీవించుటకు ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మనము సమాధానం కలిగి ఉండమని దేవుడు విడిచి వెళ్ళి ఉన్నారు. సమాధానాన్ని మనకి విడిచి వెళ్ళి ఉన్నారు. అయితే చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమ స్వరూపుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. కృపగల యేసయ్యా, నీకే వందనాలు. నీ తేజో మహిమతో మమ్మల్ని నింపుతున్న గొప్ప దేవుడా, నీకు వందనాలు. అయ్యా తండ్రి నాయన, ఇదిగో ఆత్మ ఫలాల్లో ప్రేమ, సంతోషము, సమాధానము గురించి అయ్యా ఇప్పుడు వరకు తండ్రి కొన్ని రెఫరెన్సులు చదువుకొని అయ్యా వాటిని మమ్మల్ని అవలంబించే వారిగా ఉండుటకు నీ కృప ద్వారా మమ్మల్ని అయ్యా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నువ్వు సమాధాన పడమని సెలవిచ్చిన రీతిగా సమాధానమైన జీవితం మేము జీవించుటకు ప్రభువా సహాయము చేయండి.
అయ్యా మాలో తండ్రి పాపము, ద్వేషము, అసూయ, ఏలుబాటు లేకుండా ప్రేమ, సంతోషము, సమాధానము ఏలుటకు సహాయము చేయండి ప్రభువా. నీకు వందనాలు. అయ్యా తండ్రి నాయన, వివాహం కాని బిడ్డల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రత్యేకంగా ప్రభువా వివాహాలు జరుగుటకు తండ్రి నాయన అయ్యా తగు సహకారులు తండ్రి నాయన జతపరచబడుటకు నీ కృప దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా తండ్రి నాయన యేసయ్యా, అనారోగ్యముతో ప్రభువా తండ్రి ఐసీలోని అయ్యా తండ్రి మరణ పడకల మీద ఉన్న వాళ్ళని ప్రభువా, అయ్యా హాస్పిటల్లో రోగులై ఉన్న వాళ్ళని ప్రభువా అయ్యా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. నీ యొక్క కృపను బట్టే ప్రభువా వాళ్ళకి స్వస్థత శీఘ్రముగా వస్తుందని మేము నమ్మి ఉన్నాము. అయ్యా అట్టి రీతిగానే ప్రభువా బిడ్డలు స్వస్థత పొందుకున్నట్టుకు ప్రభువా సహాయము చేయండి. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి నాయన అలాగే ప్రభువా అయ్యా యవ్వనస్తులైన బిడ్డల్ని ప్రత్యేకంగా దీవించండి ప్రభువా. యవ్వన కాలమందు ప్రభువా తండ్రి సమయాన్ని వృధాగా చేసుకోకుండా ప్రభువా భవిష్యత్తు ప్రణాళిక ప్రభువా ఉన్నతముగా వేసుకొనుటకు అవలంబించుటకు ప్రభువా అందులో నడుచుటకు ప్రభువా అయ్యా నీ కృప దయచేయండి ప్రభువా తండ్రి నాయన. మంచి ఉద్యోగాలతో తండ్రి నాయన వాళ్ళు తండ్రి పొందుకొనుటకు అయ్యా నీ కృప దయచేయండి. అయ్యా నువ్వు తండ్రి నాయన యేసయ్యా సహాయం చేస్తే ఎవరు అడ్డుకోగలరు ప్రభువా, ఎవరు ఆపగలరు ప్రభువా తండ్రి నాయన సహాయం చేసి నడిపించండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన యేసయ్యా ఇదిగో ప్రభువా యవనస్తులైన బిడ్డలు ప్రభువా ఇదిగో తండ్రి నాయన లోకం పాపంలో పడిపోయి ప్రభువా అయ్యా సమయాన్ని వృధాగా చేసుకొని ప్రభువా ఇదిగో తాగుడనక ప్రభువా అయ్యా జోజమనక ప్రభువా శరీర ఇచ్చలతో ప్రభువా అయ్యా అయ్యా తండ్రి నాయన ప్రభువా తండ్రి నాయన ఇగో డ్రగ్స్ అని ప్రభువా తండ్రి నాయన ఇగో పబ్జీలని ప్రభువా ఫోన్ అని ప్రభువా ఎడిక్ట్ అయిపోయి ప్రభువా జీవితాన్ని తండ్రి నాయన అయ్యా పాడు చేసుకుంటున్నారు ప్రభువా. అట్టి విధముగా లేకుండా ప్రభువా జ్ఞానము తండ్రి జ్ఞాపశక్తి నీతో నీ దగ్గర ఉన్నాయి ప్రభువా. అవి పొందుకొని భవిష్యత్తును బాగా చేసుకున్నట్టుకు బాగా ఉంచుకున్నట్టుకు ప్రభువా తండ్రి నాయన ఒక తండ్రి నాయన పద్ధతిగా తండ్రి నాయన బిడ్డలు జీవించుటకు ప్రభువా నీ కాపుదల కంచి ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మంచి మంచి ఉద్యోగాలు పొందుకుంటూ నీ కృప దయచేయండి. అయ్యా చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా చంటి బిడ్డలు తండ్రి నాయన చలికాలమందు ప్రభువా అయ్యా తండ్రి నాయన ఏ విధమైన ఆటంకములు తండ్రి శరీరంపై రాకుండా ప్రభువా ఏ ఇబ్బందులు లేకుండా ప్రభువా బిడ్డలు ఆరోగ్యంగా ఉండుటకు సహాయం చేయండి. అయ్యా తండ్రి నాయన యేసయ్యా అలాగే ప్రభువా అయ్యా తండ్రి దేశ రాష్ట్ర పట్టణాలు దీవించి ఆశీర్వదించండి. అయ్యా ఉన్నతంగా దీవింపబట్టుకు సహాయం చేయండి. అయ్యా మంచి పంటలు పండుటకు నీ కృప దయచేయండి ప్రభువా. అయ్యా తండ్రి రైతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా తండ్రి నాయన పంట నష్టం రాకుండా తండ్రి అయ్యా నువ్వు విత్తబడే విత్తనములు వాళ్ళు వేసుకున్నట్టుకు మంచి పంట పండించుటకు సహాయము చేయండి తండ్రి. నీకు వందనాలు. దైవ సేవకులు నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. అయ్యా ప్రత్యేకంగా దీవింపబట్టుకు ప్రభువా.
అయ్యా నీ వైపు తండ్రి నాయన బిడ్డలు నడిపించే సాధనలుగా బిడ్డల్ని ఆశీర్వదించమని, నీ ఆత్మతో నింపమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాను ప్రభువా. నన్ను మమ్ము అందరినీ కూడా తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్నాము. విన్ని వారిని ప్రభువా తండ్రి నాయన, అయ్యా తండ్రి నాయన నీ వైపు చూసిన వారిని ప్రభువా, ఆ కుటుంబాల్లో ఆశీర్వాదం నిండైన అయ్యా ఆశీర్వాదాలతో నింపబట్టుకు ప్రభువా నీ కృప దయచేయండి. వాళ్ళ సమస్యలన్నీ తొలగిపోయి ప్రభువా నీ వెలుగుతో తండ్రి ఆ కుటుంబాలు బిడ్డలు వికసించుటకు సహాయము చేయండి ప్రభువా. ఒక వెలుగుగా ఉంచండి ప్రభువా. ఇదిగో నీ బిడ్డల దగ్గర ప్రభువా అయ్యా నీకు చోటిస్తేనట, అయ్యా తండ్రి నీకు చోటిస్తే ప్రభువా తండ్రి నాయనా ఇగో ఎన్నిక లేని వాళ్ళైనా ప్రభువా అయ్యా తండ్రి నాయన రాజులు సైతం ప్రభువా అయ్యా సాగిలపడి మొక్కేవారుగా నువ్వు నిలబెడతావట ప్రభువా. అట్టి రీతిగా తండ్రి ప్రతి బిడ్డని తండ్రి ఆశీర్వదించి నిలబెట్టమని అయ్యా నీ చేతులకు మా జీవితాలను అప్పగించుకుంటూ విన్ని వారిని ప్రభువా అయ్యా తండ్రి నాయన యేసయ్యా ప్రభువా ఎవరెవరికైతే ఈ మాటలు వెళుతున్నాయో ఆ మాటలు చెవిని చెవిలో పడుటకు ప్రభువా, చెవిలోంచి ప్రభువా అయ్యా నాయన యేసయ్యా మృదుమైన స్వరం నీది వినిపింపజేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అయ్యా మా మనవులు నీకు సమర్పించి పొంది ఉన్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.